అండి నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇవాల్టి
వీడియో ఏంటంటే మనకి అంగన్వాడీలో చిన్నపిల్లలకి ఇచ్చే బాలామృతం ఉంటుందిగా, దాంతో ఒక మంచి హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నాను, చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను బాదాంని కట్ చేసి వేసుకొని వేయించుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ పాటు అలా వేయించుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోవాలి. మీ దగ్గర మిగిలిన డ్రై ఫ్రూట్స్ ఏమున్నా కానీ వేసేసుకోవచ్చు. బాదం అయితే మంచి టేస్ట్ వస్తుంది, తినేటప్పుడు బాగుంటుంది. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యినైతే వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు వరకు బాలామృతం పౌడర్ని అయితే వేసుకున్నాను. నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా కలుపుకోవాలి. దీంట్లో ఉండే స్మెల్ అంతా బయటకు వచ్చేస్తుంది అండ్ కలర్ కూడా మారుతుంది. ఆ ఫైవ్ మినిట్స్ మాత్రం మంచిగా కలుపుకోవాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. చూసారుగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. తర్వాత హాఫ్ కప్పు వరకు అయితే ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇది కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. రెండు కూడా మంచిగా కలిసిపోతాయి. ఇవన్నిటిని మనము లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుకుంటూ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను కొద్దిగా బెల్లంని అయితే వేసుకుంటున్నాను. మనకి మార్కెట్లో బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది, అది కూడా వేసుకోవచ్చు. మనకు ఆల్రెడీ బాలామృతంలో కొద్దిగా షుగర్ అయితే ఉంటుంది, తీయగా ఉంటుంది. కాబట్టి మీరు బెల్లము ఎంత వేసుకోవాలో చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక కప్పు పాలను వేసుకుంటున్నాను. పాలని అన్నిటినీ ఒకేసారి వేసుకోవట్లేదు, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకుంటున్నాను. బెల్లం అనేది వేడికి కరిగిపోతుంది, ఏం కాదు. కొద్ది కొద్దిగా పాలను వేసుకోవాలి. మిగిలిన పాలను కూడా వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా ఉంటుంది కదా, అప్పుడు వరకు మనము నీట్గా కలుపుకుంటూనే ఉండాలి. అప్పుడే రెడీ అయిపోయినట్టు. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి.
టెన్ మినిట్స్
మినిట్స్ పాటు పక్కకు పెట్టేసుకున్న తర్వాత మరీ చల్లారనివ్వకండి, కొద్దిగా వేడి ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత మనం బాదంని నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అంతటిని ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో మనం వీటిని అనేది రెడీ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రౌండ్ షేప్లో చేసుకుంటున్నాను. స్మూత్గా వచ్చింది. చూస్తున్నారుగా వీడియోలో ఎంత సాఫ్ట్గా ఎంత స్మూత్గా ఉందో. తింటే కూడా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. మీ దగ్గర బాలామృతం ఉన్నట్టయితే తప్పకుండా ఈసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అండ్ ఈ వీడియో ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.